అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
కర్కాటక రాశి వారి ఫలితాలను చూద్దాం. కర్కాటక రాశి వారి ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే కర్కాటక రాశి వారు కూడా ఆర్థిక పరమైన విషయాల గురించే వీరు మాట్లాడుతూ ఉంటారు. ఆర్థికంగా కూడా కొంత పురోగతి కోసం ఎక్కువగా ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. ముఖ్యంగా లోన్స్ వాటి కోసం ఎక్కువగా ప్రయత్నం అనేది కొనసాగేందుకు అవకాశం ఉంటుంది. స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం అనవసరపు విషయాలలో, అనవసరపు గొడవల్లో, అది కూడా అన్నీ కూడా ఆర్థికపరమైన విషయాలలో ఎక్కువగా ఎదుర్కొనేందుకు అవకాశం ఉంటుంది. అందుకని ఏంటంటే కర్కాటక రాశి వారు మాత్రం ఈ వారం ఖచ్చితంగా ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా ప్రామిసులు లాంటివి కనుక చేసి ఉంటే ఆ విషయంలో మీకు ఖచ్చితమైన ట్రబుల్స్ అనేవి కనపడుతూ ఉంటాయి. అలాగే ఎవరికైనా ధన సహాయం కనుక చేస్తే ఆ డబ్బు గురించి ఇంకా మీరు మర్చిపోవచ్చు. అలాగే లేదా అది మీకు కొంత ఆలస్యంగా వస్తుందేమో, అది కూడా మీరు గ్రహించవచ్చు. ఇంకా రెండో విషయం ఏంటంటే రుణాలు తీర్చాలి అనే ఒక ప్రయత్నం అయితే కొనసాగుతూ ఉంటుంది. అయితే ఇది ఎలా ఉంటుంది అని అంటే కొంత ఈ రుణాలు తీర్చాలి అనే ప్రయత్నం కొంతవరకు ప్రయత్నం అనేది కొనసాగుతూ ఉంటుంది. అంటే పెద్ద మార్పులు అనేవి ఏవి కూడా కనిపించటం లేదు. అనుకున్న ప్రతి విషయం కూడా ఆలస్యంగా పూర్తవుతూ ఉంటుంది. అలాగే ప్రతి పని కూడా నెమ్మదిగా పూర్తి చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఉద్యోగ వ్యాపారస్తులకి మాత్రం కొంతవరకు అనుకూలంగా కనపడుతోంది. కానీ వీరికి కూడా ఎక్కువగా ప్రయాస అనేది ఉంటూ ఉంటుంది అనమాట. ఎక్కువగా వీళ్ళు కష్టపడుతూ ఉంటారు. అయితే దీనికి సంబంధించి మనం చెప్పుకోవాల్సింది ఏంటి అని అంటే ఈ వారం నుంచి బేసిక్గా మీకు ప్రయాణాలు కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, అలాగే కుటుంబం కానీ, వాహనాలు కానీ, వీటితో పాటు ఇలాంటి ఇవన్నీ కూడా మీరు ఎక్కువగా వీటి గురించి ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. అయితే బేసిక్గా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే కుటుంబ పరంగా కొంతవరకు కుటుంబ సభ్యులు మీకు కొంత ప్రతికూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సమయానికి మీ చేతికి డబ్బు అందకపోవటం, ధనం అందకపోవడం కానీ, లేకపోతే వస్తు వాహనాలు కొనుక్కునే క్రమంలో కొంత మీరు రుణాలు లాంటివి తీసుకోవడం కానీ, లేదా వాహనాలు నడుపుతున్నప్పుడు కొంత అజాగ్రత్తగా ఉండటం వలన ఇబ్బందులు ఎదుర్కోవడం కానీ, తల్లిదండ్రులకి అనారోగ్య సూచన అనేది కూడా కనపడుతోంది. అందుకని మొత్తం మీద కర్కాటక రాశి వారు ప్రతి విషయానికి సంబంధించి జాగ్రత్తగా అడుగులు వేయాల్సిందే. ఈ విషయాన్ని గమనించండి. ఎందుకంటే ఈ వారంతో ఇక్కడితోటే అయిపోదన్నమాట, ఇది కంటిన్యూయేషన్ ఉండబోతోంది. ఈ వారంలో మీకు ఏ పనులైతే మీరు చేస్తూ ఉంటారో ఆ పనులన్నిటికీ కూడా మీకు వచ్చే వారం కంటిన్యూయేషన్ ఉంటుంది. అందుకని ఆర్థికపరమైన విషయాలు అనుకుందాము, లేదా వాహనాల విషయం అనుకుందాం, ఇంటికి సంబంధించి వర్క్ అనుకుందాం, ఇల్లు కొనుక్కునే ప్రయత్నం అనుకుందాం, అమ్మే ప్రయత్నం అనుకుందాం, లేకపోతే రుణాలు, లేకపోతే అప్పులు, లేకపోతే ఇలాంటివి ప్రతిదీ కూడా కొంతవరకు కొంత ఇబ్బందికరంగా ఉంటుందనే చెప్పుకుంటున్నాం. కాబట్టి ఏ విషయంలోనూ కూడా సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు, ఏ విషయంలోనూ కూడా హ్యాపీనెస్ ఉండదు. అంటే ఇంకా ప్రయత్నం చేయొచ్చు, ఇంకా కష్టపడుతున్నాం, ఇంకా శ్రమ పడుతున్నాం, మనం ఆశించిన విధంగా ఫలితం రావట్లేదు అన్న ఆలోచన ఎక్కువగా ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి మాత్రం అస్సలు తీసుకోకూడదు. అలాగే తప్పనిసరిగా ఎటువంటి పని చేస్తున్నా పెద్దలు చెప్పే మాటని కూడా ఒకసారి విని దాని ప్రకారంగా మీరు పని చేయటం అనేది మీకు కొంతవరకు మంచిగా ఉంటుంది. అలాగే మీ శ్రేయోభిలాషులు కూడా మీకు చెప్పే సలహాలు మీకు అంతగా రుచించకపోవచ్చు, కానీ ఒకసారి వినే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేయండి. మధ్యవర్తిత్వం ఇలాంటి వాటి జోలికి మాత్రం ఖచ్చితంగా వెళ్ళకూడదు. ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా కొంతవరకు ఇబ్బందిని కలిగిస్తాయని కూడా గ్రహించండి. అలాగే మీ సంతానం ఒక ఉద్యోగం కానీ, వారి యొక్క విద్య గురించి కానీ, ఆరోగ్యం గురించి కానీ, లేకపోతే వారికి సంబంధించి ఎటువంటి పనులు ఉన్నా అవన్నీ కూడా కొంత మీకు మానసికంగా వ్యధను కలిగిస్తాయి అని కూడా గమనించండి. కాలభైరవాష్టకం చదవటం, అలాగే శివుడి ఆరాధన చేయటం, లేకపోతే కాలభైరవుడి గుడికి వెళ్ళి ఉప్పు దీపం పెడుతూ ఉండటం, ఇలా చేయటం వలన వీరికి ఇంకా మంచిగా ఫలితాలు అనేవి ఉంటాయి. అయితే బేసిక్గా ఏంటి అని అంటే వీళ్ళు కాంబినేషన్స్ వేసుకోకూడదు. అంటే గ్రీను వైట్ కాంబినేషను, లేకపోతే గ్రీన్ గ్రే కాంబినేషన్స్ ఇలాంటివి వాడకండి. బేసిక్గా న్యూట్రల్ కలర్స్ ఎక్కువగా వాడేందుకు ప్రయత్నం చేయండి ఈ వారం అంతా కూడాను. బేసిక్గా మీకు బాగా కలిసి వచ్చేవి పేస్టల్ కలర్స్ ఉంటాయి. అలాగే చాలా వరకు ఎల్లో కలర్స్ అనుకుందాం, కొంతవరకు బ్లూస్ అనుకుందాం. ఇలాంటి కలర్స్ మీకు చాలా చాలా బాగుంటాయి. మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయాల్సినవి ఏంటి అని అంటే గ్రీన్స్, ఎక్కువగా గ్రీన్స్ అవాయిడ్ చేయండి. అలాగే కొంత కుదిరితే గనక వైట్స్ కూడా అవాయిడ్ చేయండి. మిగతా అన్ని కలర్స్ కూడా మీకు కొంతవరకు అనుకూలంగా ఉంటాయి, ఏమి ఇబ్బంది ఉండదు. అలాగే ఇందాక చెప్పినట్టుగా కొంతవరకు కాలభైరవుడి ఆరాధన మాత్రం చేస్తూ ఉండాలి. అలాగే కాలభైరవుడి గుడిలో ఉప్పు దీపం పెట్టడం, లేదు కాలభైరవుడి గుడి లేదు అనుకుంటే గనక ఇంట్లోనే మీరు శివుడి యొక్క బొమ్మ ఉంటుంది, లేకపోతే విగ్రహం ఉంటుంది, లేకపోతే స్వామివారి పటం ఉంటుంది, మీరు అక్కడే ఉప్పు దీపం కూడా పెట్టుకోవచ్చు. ఈ విషయాన్ని గమనించండి. ఉప్పు దీపం మాత్రం ఖచ్చితంగా పెట్టేందుకు ప్రయత్నం చేయండి.